పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పద.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మిషన్ వచ్చేసింది వరి కొయ్యడానికి. సో వర్షాలు పడడం వల్ల మేము ఫాస్ట్గా కోస్తున్నాము వరి. అయినా వర్షానికి ఎలా పడిపోయిందో చూడండి వరి మొత్తము. పొలంలో అన్నీ వాటరే ఉన్నాయి, అయినా కూడా కోయించేస్తున్నాము. మిషన్ లేట్ రావడం వల్ల సాయంత్రం అయిపోతున్నా కూడా ఇంకా కట్ చేయడం అయిపోలేదు వరి. ఎందుకంటే పొలంలో చాలా వాటర్ ఉన్నాయి, అందువల్ల స్లోగా వెళ్తుంది మిషన్ కూడా. చూడండి, నైట్ కూడా కాకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కట్ చేసింది మిషన్. ఫైనల్గా మా వరి కొయ్యడం మొత్తం అయిపోయింది చూడండి. ఈ వరి కొయ్యడం అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వీటిని ఎండబెట్టడం ఒక ఎత్తు. ఒక వన్ డే అంతా అలా పెట్టేసి కవర్తో, ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి చూడండి, కవర్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఇలా ఎండ రాకముందేసి వాటిని మొత్తం ఆరబెట్టేసాము. ఎందుకంటే ఎండలో చెయ్యలేము కదా. సో అలా అని మార్నింగ్ 5:30కి వచ్చేసి కవర్స్ అన్నీ ఇలా పెట్టేసి స్టార్ట్ చేసాం చూడండి. ఇలా ఎండ మాత్రం 2 డేస్ చాలా బాగా కొట్టింది. థర్డ్ డే మాత్రం చాలా వర్షం వస్తే నెక్స్ట్ డే మళ్ళీ ఆ కుప్పలన్నీ ఓపెన్ చేసి సైడ్కి వాటర్ వచ్చేస్తే మళ్ళీ ఆ వడ్లన్నీ తీసి ఇలా ఆరబెట్టాము చూడండి. మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు.
అండ్ ఫైనల్గా ఈ వడ్లన్నీ ఒక దగ్గరికి పెట్టేసి మేము మళ్ళీ కుప్ప చేసాము. బట్ కుప్ప చేయగానే అయిపోతుంది, జేసీబీతో పట్టాలి. ఆ తర్వాత మ్యాచర్ చూసి సెలెక్ట్ అయిన తర్వాతనే మనకి కాంటా చేసి లోడ్ చేసి మిల్కి పంపించేసేస్తారనమాట. అప్పట్లో అయితే వరి కోసేసి ఇట్లా పడిలాగా పెట్టేసి ఆ పడిపై నుంచి ఎడ్ల బండి అయినా ట్రాక్టర్ అయినా ఉంటుండే కదా, అది దానిపై నుంచి బోనిస్తుంటే ఆ వడ్లన్నీ కింద రాలేటివి. అంతా మారిపోయింది, అన్నిటికీ మిషన్స్ వచ్చాయి కదా. సో చూడండి ఇలా మిషన్స్తో ఇప్పుడు ఈ వరకు మనకి కష్టం అనిపిస్తుంది, అప్పట్లో చేసే వరకు అది వాళ్ళకి కష్టం అనిపించవచ్చు. బట్ ఏదైనా చేస్తేనే తెలుస్తుంది కదా. నేను మా పిల్లల్ని అప్పుడప్పుడు పొలం దగ్గరికి తీసుకెళ్తాను, ఎందుకంటే వాళ్ళకి అన్నం వాల్యూ తెలియాలి కదా, అన్నం ఎలా వస్తుంది, మనం రైస్ ఎలా పండిస్తున్నాము అని. పొలం దగ్గర నాటు వేసేటప్పుడైనా లేకపోతే మందులు చల్లేటప్పుడైనా ముదురు తీసేటప్పుడైనా వాళ్ళని తీసుకెళ్తా, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాయి. అప్పట్లో మాత్రం ఏం మందులు వేయకుండా పండించారు, కానీ ఇప్పుడున్న ఈ జనరేషన్లో మాత్రం మందులు వేయాల్సిందే, పంట పండాల్సిందే.
ప్రపంచంలో తల వంచకుండా ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.
పదర పదర పదర.